హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. మేము గుడి ప్రతిష్టకైతే స్టార్ట్ అయ్యామండి ఇంటి నుంచి. మా బొబ్బిలిపాడు గ్రామంలో అంకమ్మ పోతురాజు స్వామి గ్రామ దేవతల ప్రతిష్టా మహోత్సవం అయితే జరిగిందండి. ఈ ఫ్రేమ్ లో మా డాడీ లేడని చూస్తున్నారు కదా. ఒకవైపు దేవుడి కార్యక్రమాలు జరుగుతుంటే మా డాడీ ఇంట్లో ఎందుకుంటారండి? ఈ ఐదు రోజులు కూడా ఉదయం సాయంత్రం డే అండ్ నైట్ గుళ్ళోనే గడిపేస్తారండి. ఇదిగోండి, ఇక్కడ జనాల్ని కంట్రోల్ చేయటానికి, ఇంకా చందాల దగ్గర, భోజనాల దగ్గర సేవకి బాగా ఇంపార్టెంట్ ఇస్తారండి డాడీ. మమ్మల్ని కూడా సేవ చెయ్యమని, అంటే temple లో ఏదైనా జరుగుతున్నా కానీ, భోజనాల దగ్గర కానీ, కౌంటింగ్ దగ్గర కానీ, ఎక్కడైనా కానీ సేవ చేయమని మమ్మల్ని కూడా వెళ్ళిన దగ్గర సేవ చేపిస్తూ ఉంటాడు. ఇదిగోండి, మా family మొత్తం ఇలా భోజనాల దగ్గర కొంచెం సేపు అయితే వడ్డించాము. మాతో పాటు మా అత్తయ్య కూడా పింక్ కలర్ శారీ మా అత్తయ్య కూడా వడ్డించిందండి. మా అత్తయ్య కూడా ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్. డాడీ అత్తయ్య అయితే ఇలాంటి కార్యక్రమాలంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఇదిగోండి, ఇది మా టెడ్డీ బేర్ ఫ్రెండ్. చిన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు బాగా తెలుసు అనమాట. ఇలా మా ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని అందరినీ పలకరిస్తూ చాలా ఎంజాయ్ చేస్తూ ఆ పనిని ఆనందిస్తూ అయితే అందరికీ వడ్డిచ్చేసామండి. ఇక్కడ ప్రతిష్టా మహోత్సవానికి సంబంధించిన ఐదు రోజుల వీడియోలు కూడా ఆల్రెడీ నా ఛానల్లో పోస్ట్ చేశాను. అయినా కానీ మీకు మళ్ళీ ఒకసారి ఆ పోతురాజు స్వామి అంకమ్మ గ్రామ దేవతల దర్శనం అయితే చేస్తాను కళ్ళకు కట్టినట్లుగా. ఎంతో అదృష్టం కదా.
పఠంతి లగ్న సమయే తే పుత్రపౌత్రాన్వితే లగ్నస్థా సుమనా భవంతు. సావధాన ప్రతిష్ఠా మహోత్సవే సావధాన ఏకో భగవంతరాత్మకమిదం పాపౌఘవిద్ధం శిరో
<laughs> అయితే ఇప్పటిదాకా కూడా గుళ్ళో జరిగినటువంటి ప్రతిష్టా మహోత్సవాల గురించి వీడియోలు చేశాను, చూపించాను. కానీ మా ఇంట్లో ప్రతిష్టా మహోత్సవాలకి ముందు రోజు నైట్ ఇలా ముగ్గులతో అలంకరించామండి. ఆల్రెడీ చెల్లె ముగ్గు వేసి వెళ్ళింది, నేను బండ్లు వెళ్ళాయి, ట్రాక్టర్ వెళ్ళిపోయింది. సో అవుట్లైన్ కట్ అయిపోతేను మళ్ళీ వేసానండి. నాకు అసలు ముగ్గు చెదిరిపోతే ప్రాణం అయితే పోతుంది అంతగా. తర్వాత చెల్లి వచ్చేసి ఉదయాన్నే పెందలాడి స్నానం చేసిందండి. నేనేంటంటే అక్కడ కార్యక్రమాలు అయితే కవర్ చేస్తున్నాను, టెంపుల్లో కార్యక్రమాలు. చెల్లైతే ఇలా గడప కడిగేసి పసుపు రాసి మంచిగా ముగ్గులు అవి పెట్టిందనమాట. ఎందుకంటే మనకి ఇల్లు పవిత్రంగా గుళ్ళోనే కాదండి, గుడి మహోత్సవాలు జరిగేటప్పుడు ఇంట్లో కూడా చాలా పవిత్రంగా ఉంటేనే మన ఇంట్లో కూడా దేవాలయం లాగా ఉంటుంది. సో చెల్లైతే అలాంటి కార్యక్రమాలు ఫస్ట్ అండి, చాలా బాగా చేస్తుంది. ప్రతిష్టా మహోత్సవం అంటే ఆడపిల్లల్ని కంపల్సరిగా పిలుచుకుంటారు అందరూ కూడా. తెల్లవారుజామున లేచి స్నానాలు చేసి హడావుడిగా కొబ్బరికాయ ఒకటి తీసుకొని గుడికి వెళ్ళటం కాదండి, ఆడపిల్లల్ని ముందుగా పిలిచేది ఇలాంటి కార్యక్రమాలు ఇంట్లో చేయటానికే. కాబట్టి ఊర్లో ఇలాంటి కార్యక్రమాలు అంటే వార్షికోత్సవాలు కానీ, కళ్యాణాలు కానీ, ఇంకా గుడి మహోత్సవాలు కానీ, ప్రతిష్టా మహోత్సవాలు కానీ, స్తంభాలు వేయటం కానీ ఇలాంటివి జరిగేటప్పుడు ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఇంట్లో ఇలా గడపలు కడిగి పసుపు రాసి బొట్లు పెట్టడం ద్వారా అక్కడ దాకా వచ్చిన అమ్మవారి శక్తి మన ఇంట్లో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఆడపిల్లలు గడపలకు రాసి పసుపు రాసి బొట్లు పెట్టడం ద్వారా లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారు? ఎక్కడో దేవ దేవుడి గుడిలో లోపల దీపం పెట్టడం కాదండి, ముందు గడప ఎంట్రన్స్లో అమ్మవారు అలా అలంకరిస్తేనే అమ్మవారికి పసుపు కుంకుమ పూలు ఇలాంటివే ఇష్టం అండి. అలా గడపలోకి అడుగు పెట్టాలంటే ఫస్ట్ దేవుడి దాకా, దేవుడి గుడి దాకా రావాలంటే, లోపల దేవుడి గది దాకా రావాలంటే బయట గడప దాటే కదండి వచ్చేది. కాబట్టి అమ్మవారిని ఇలా ఆహ్వానిద్దాం. చెల్లైతే చక్కగా గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టి ఆ పువ్వులు పెట్టి చాలా ట్రెడిషనల్గా అయితే రెడీ చేసిందండి గడపల్ని. అలాగే ఈ పిల్లలు ఈ రోజుల్లో మొబైల్ పట్టుకొని తిరుగుతూ ఉంటారు, కానీ మనం ఏది చేస్తే అది చేస్తుంటారు కదా. పిల్లలు కూడా అమ్మ నేను తోరణపాకు కడతానని చెప్పేసి చెల్లి వాళ్ళ చిన్నబాబు మా చిన్నబాబు కలిసి ఇలా తోరణపాకు కడుతున్నారండి. ఎందుకంటే మనం పనులు మనం ఉంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, ఫోన్లు తీసుకుంటారు, ఆడుకుంటూ ఉంటారు. కానీ ఇలా ఇదే దేనికమ్మా దేనికమ్మా అని అడుగుతుంటే మనం చెప్తుంటే చేస్తారనమాట. ఇది వచ్చేసి లోపల అమ్మ వాళ్ళ ఇంట్లో దేవుడి రూమ్లో అండి, దేవుడి రూమ్లో సెల్ఫ్. ముందుగా గుడికి వెళ్ళే ముందు ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకొని వెళ్ళామండి. అలాగే అమ్మ వాళ్ళు పెట్టే బట్టలు కూడా దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకున్నాం.
కుండ సంభూత దేవ కార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూ
పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం పౌడియ పావనం నీలాల చెల్లివద్ద గౌరమ్మ, నేను నీకు వడ్డీ పుత్ర గోవింద గోవింద.
ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
జై శ్రీమాత. అంబ మంగళం జగదాంబ మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళ.
తర్వాత బట్టలు పెట్టించుకోవటానికి చెల్లి వాళ్ళ హస్బెండ్ మా హస్బెండ్ టైంకి వస్తారేమోనని చాలా ట్రై చేసామండి. కానీ ఆ బట్టలు పెట్టించుకునే సమయానికి అయితే రాలేదు. కానీ ముందు ఆడపిల్లలు పెట్టించుకొని కట్టుకొని temple కి వెళ్ళాలి, ప్రతిష్టా మహోత్సవం టైం అవుతుందని చెప్పేసి చెల్లి వాళ్ళకి పెట్టిన తర్వాత వాళ్ళ హస్బెండ్ వచ్చారు. పిల్లలకి చెల్లికి పెట్టిన తర్వాత తర్వాత వాళ్ళ హస్బెండ్కి కూడా డాడీ పెట్టేశారు. తర్వాత మళ్ళీ ముగ్గురు మనవాళ్ళకి కూడా సపరేట్గా పెట్టారండి. మా పెద్ద బాబు రాలేదు, హాస్టల్లో ఉన్నాడు కాబట్టి తీసుకుని రాలేదు. నెక్స్ట్ మేమిద్దరం కూడా ఆడపిల్లలం బట్టలు పెట్టించుకున్నామండి. మా అమ్మ అయితే అన్నీ ట్రెడిషనల్గా ఉండాలంటుంది, పువ్వులు గాజులు పండ్లు అన్నీ ఉండాలంటుంది. ఎంత కొంచెం లేట్ అయినా సరే అన్నీ ఉండాలంటుంది. మమ్మీ డాడీ ఇలా మాకైతే బట్టలు పెట్టారు. ఫస్ట్ అయితే ఆడపిల్లలు బట్టలు పెట్టించుకొని ఆ బట్టలే ఆ శారీయే కట్టుకొని ప్రతిష్టా మహోత్సవానికి వెళ్ళాలండి. ఇలా సాంప్రదాయం వెనకటి నుంచి వస్తున్నటువంటి ఆ సాంప్రదాయం. ఇంకా మా హస్బెండ్లు వచ్చేసరికల్లా మేము బట్టలు పెట్టించుకొని శారీస్ కూడా కట్టేసుకున్నాము. ఎందుకంటే ప్రతిష్ట మహోత్సవం టైం అవు అయిపోతుంది కాబట్టి ముందే బట్టలు అయితే పెట్టించుకున్నాం. ప్రతిష్టా మహోత్సవం అయితే చాలా బాగా జరిగిందండి. మీకు ఈ వీడియోస్ నా ఛానల్లో కూడా ఉన్నాయి, మీరు ఒక్కసారి వెళ్ళి చూసారంటే మీరు ప్రతిష్టా మహోత్సవానికి రావక్కర్లేదండి, ఆ దర్శనం చేసుకున్నా చాలు, అంత పుణ్యం దక్కుతుంది. ఆ టైంలో మనం నవధాన్యాలు ఆ అంతరం వేసే టైంలో మనం చూస్తే చాలా మంచిది అంటారు, కానీ అసలు అంతమందిలో మనం చూడలేమండి. కానీ నేను నా వీడియోస్ ద్వారా మీకు చూపించాను, ఒకసారి వెళ్ళి ఛానల్లో చెక్ చేయండి, కంపల్సరిగా మీకు ఆ దర్శనం అనేది అవుతుంది. ఇలా మేము బట్టలు పెట్టించుకున్న తర్వాత అందరం కూడా బట్టలు మార్చుకొని ఈ లోపు మా హస్బెండ్స్ వచ్చేసారు, చెల్లి వాళ్ళ హస్బెండ్ మా హస్బెండ్ వచ్చేసారు.
అందరం కలిసి కూడా ఒక బయట ఒక రీల్ చేసుకున్నాం, ఎందుకంటే మళ్ళీ వీళ్ళు దొరకరు కదండి, అందుకని చేసుకున్నాం. నెక్స్ట్ అందరం కలిసి పిల్లలైతే ముందు అటు ఇటు ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉన్నారు, మా వెంట వచ్చేస్తారని చెప్పేసి మేమైతే ముందు బయలుదేరామండి. రిలేటివ్స్ కొంతమంది అటు నుంచి అటు వచ్చారు, తర్వాత కొంతమంది ఇంటికి వచ్చారు. వాళ్ళు వెళ్ళి అలా గుడిలోకి ఎంటర్ కాగానే మా ఊరు సర్పంచ్ గారండి, మాజీ సర్పంచ్ గారు, ఊరికి గ్రామ పెద్ద, ఆయన నన్ను చాలా బాగా అప్రిషియేట్ చేశారు. నీ ఛానల్ చాలా బాగుందమ్మా, చాలా బాగా చెప్తున్నావు అని చెప్పేసి అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. ఎక్కడెక్కడ ఫ్రెండ్స్, ఇదిగో ఏమైతే నా ఫ్యాన్ నీ ఫ్యాన్ అని చెప్తుందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఛానల్ పెట్టిన తర్వాత. ఫస్ట్ టైం అండి మా ఊర్లో ఇలా రెస్పాండ్ అవ్వటం. ఎందుకంటే నేను మా ఊరి గ్రామ ప్రతిష్ట వీడియోలన్నీ కూడా ఏది మిస్ అవ్వకుండా అన్నీ తీసి నేను ఛానల్లో పోస్ట్ చేశాను. సో వాటి ద్వారా అందరినీ రీచ్ అవ్వగలిగానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా హార్ట్ఫుల్గా నన్ను అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. తినొచ్చేసి మా అత్తగారి ఊరండి, మా అమ్మగారి ఊర్లో కూడా రిలేటివ్స్ ఉన్నారని చెప్పేసి వచ్చేసింది. నేను చాలా షాక్ అయ్యాను, చాలా థ్రిల్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అత్తగారి ఊరు సైడ్ వాళ్ళు అమ్మవారి ఊళ్ళో కనిపించిన, అమ్మగారి ఊరు సైడ్ వాళ్ళు అత్తగారి ఊర్లో కనిపించినా కానీ చాలా థ్రిల్గా ఉంటుంది కదా. నేను ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకి బట్టలు కూడా పెట్టానండి. చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళు కూడా మా ఇంటి ఆడపిల్లలు అనుకొని శారీస్ అయితే ఇచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే చిన్న చిన్న పిల్లలండి, మేము ఎత్తుకొని తిరిగిన పిల్లలు. వాళ్ళు చూడండి ఎంత పెద్ద అయ్యారు. అక్క ఛానల్ చాలా బాగుంది అక్క అని చెప్పేసి చాలా బాగా పలకరిస్తున్నారు. తిను వచ్చేసి కోలాటం ఫ్రెండ్ అండి, కోలాటంలో ఫ్రెండ్ అయింది. నెక్స్ట్ కృష్ణకుమారి, తను ఒక ఫ్రెండ్ అండి. అస్సలు నేను అస్సలు గుర్తుపట్టలేదండి. అసలు పక్కనున్న అమ్మాయి స్కై బ్లూ డ్రెస్ అమ్మాయి వాళ్ళ పాప అంటండి. అసలు పిల్లలు ఎవరో పెద్దవాళ్ళు ఎవరో ఏంటో అసలు గుర్తుపట్టలేకపోతున్నాం. వీళ్ళందరూ కూడా మా ఫ్రెండ్స్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఛానల్ బాగుంది, దాని గురించే డిస్కస్ చేస్తున్నారండి. చాలా బాగా చేస్తున్న వీడియో, మన ఊర్లో కూడా ఇలా ఛానల్ రన్ చేసే వాళ్ళు ఉన్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా అని చెప్పేసి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. సబ్స్క్రైబర్లు కూడా బాగున్నారు, ఛానల్ బాగుంది అని చెప్పేసి ఇలానే గ్రోత్ కంటిన్యూ చెయ్యి అని చెప్పేసి ఆల్ the best అని చెప్తున్నారు. ఇక్కడ ఆంటీ అయితే నేను పోయేటప్పుడు ఈ పెద్దవాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకొని, అంటే ప్రతి ఒక్క ఏజ్ వాళ్ళకు కూడా నేను అందరికీ నచ్చుతున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. తను వచ్చేసి మా ఫ్రెండ్ సిగ్గుపడుతూ తింటుంది భోజనం వచ్చేసి, పర్లేదులే నేనేమనుకోలే తినని చెప్తున్నాను, ఎందుకంటే నువ్వు కొంచెం లావయ్యా అని చెప్పాను. తినేటప్పుడు చెప్పేసరికల్లా కొంచెం సిగ్గు మొహమాట పడుతూ తింటుంది. నెక్స్ట్ తిన ఒక ఫ్రెండ్ అండి, కంగ్రాచులేషన్స్ ఛానల్ మానిటైజేషన్ అయింది, ఛానల్ బాగుందని చెప్పేసి చాలా బాగా కంగ్రాట్స్ చేస్తుంది. తను వచ్చేసి స్కూల్ టీచర్, చాలా యాక్టివ్గా ఉంటుంది. తనకి కూడా ఛానల్ నచ్చిందని చెప్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది.
నెక్స్ట్ తను కూడా ఒక ఫ్రెండ్ అండి, తనకు కూడా ఛానల్ బాగుందక్క అని అన్నారు. తర్వాత ఇంటికి వచ్చేసి రెండు రీల్స్ కూడా చేసాము. ఇంటికి వచ్చేసరికల్లా కూడా అందరూ చుట్టాలైతే ఉజ్జీలు ఉజ్జీలుగా వచ్చి వెళ్తున్నారు. వీళ్ళు ఒక ఉజ్జీ అండి, ఆల్రెడీ అప్పటికే బొట్లు పెట్టించుకొని వెళ్ళిపోతున్నారు. నేను వచ్చే పట్టుకలు ఎందుకంటే నేను ఫ్రెండ్స్ అందరినీ కూడా ఒకసారి కలుద్దామని చెప్పేసి అలా వెళ్ళగానే అందరూ కూడా నేను పలకరించాల్సింది నన్నే రిటర్న్లో పలకరించేసి ఆ ఛానల్ ఛానల్ గురించి డిస్కస్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎందుకంటే మనం ఛానల్ రన్ చేసినప్పుడు ఎంత కష్టపడ్డా కానీ దాని రిజల్ట్స్ అంటే జనాలు మనల్ని ఎంతవరకు రిసీవ్ చేసుకోగలుగుతున్నారు అనేది, వాళ్ళు మనల్ని హార్ట్ఫుల్గా ఇష్టపడుతున్నారు అంటే మన ఛానల్ వాళ్ళకి నచ్చుతుందంటే మన ఛానల్లో ఎంతో కొంత కంటెంట్ ఉన్నట్లేనండి. మనం అన్ని రకాల జనరేషన్ వాళ్ళకి నచ్చాలి, అది అసలు కాన్సెప్ట్. నా కాన్సెప్ట్ అయితే అదేనండి. ఆ పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఏజ్డ్ వాళ్ళకి కూడా, లేడీస్కి చాలా బాగా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది నా ఛానల్. Thank you అండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇంకొంతమంది అయితే వచ్చారు రిలేటివ్స్, వాళ్ళకి స్వీట్ స్నాక్స్ పెట్టేసాము. అటు ఇటు కానీ టైం అండి. సో అందరూ అక్కడ లంచ్కి వెళ్ళాలని హడావుడిగా ఉన్నారు. సో అందరికీ ఇలా తీసుకున్న తర్వాత ఇల్లంతా కూడా చాలా సందడిగా ఏదో పెళ్ళికి function కి వచ్చినట్లు చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇలా ఇల్లంతా కూడా ఎప్పుడు సందడిగా ఉంటే చాలా ఇష్టం అండి. చాలా బాగా యాక్టివ్గా ఉంటారు రిలేటివ్స్ కూడా చాలామంది. అసలు ఏ జనరేషన్ వాళ్ళైనా కానీ ఇప్పుడున్న రోజుల్లో అయితే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. అందులో అందరూ చక్కగా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవటం చాలా హ్యాపీగా అనిపించింది. మీరేం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ వచ్చేసి మా రెండో తరం జనరేషన్ అండి, చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇక్కడ మేము అంతాక్షరి ఆడుకున్నాం అందరం కలిసి కూడా చాలా యాక్టివ్గా. ఇక్కడ చూసారా, మా అత్తయ్య కూతురు ఫోన్ మాట్లాడుతుంది, మేము ఇంత బాగా ఎంజాయ్ చేస్తుంటే దాన్ని ఒక్క గుద్దు గుద్దవే అని చెప్పాను. అలా గుద్దేసరికి ఫోన్ తీసి పక్కన పడేసింది. ఇలా అందరం కూడా చాలా యాక్టివ్గా. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చిందండి ఇక్కడికి. మేమేంటంటే మా పిన్ని వాళ్ళ ఇంట్లో బట్టలు పెట్టించుకోవాలని చెప్పేసి మేము బట్టలు మార్చుకోలేదు. తర్వాత అయితే వీళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చారు. వీళ్ళతో కూడా మేము రీల్స్ చేసామండో, చూపిస్తాను నేను. ఇలా మా ఫ్రెండ్స్కి కూడా ఆ శారీస్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత వీళ్ళతో పాటు రీల్స్ చేసాం. గోదావరి గట్టు మీద రామచిలకావే, గోరింటా పెట్టుకున్న చందమామవే, ఊరంతా చూడు ముసుకే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది, నాకున్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా గోడుని ఎవరికి చెప్పుకుంటా అంటూ సిల్లి సిల్లీగా ఒక షార్ట్ అయితే రన్ అయింది. నెక్స్ట్ ఇంకో షార్ట్. అండ్ ఫైనల్లీ It's an attitude to Pongal అనుకుంటూ వేసాము స్టెప్స్. చాలా సిల్లీగా ఎంజాయ్ చేసామండి. ఇలాంటి టైంలో కూడా ఎంజాయ్ చేసాం. తర్వాత మా అత్త కూతురుతో కూడా రెండు రీల్స్ చేసామండి. తర్వాత మా అత్తయ్య మేము వచ్చేసి భోంచేసాము. భోంచేసిన తర్వాత అందరూ కూడా కలవక్కలక కలుస్తాం కదా, అందరం కూడా చాలా హ్యాపీగా కొంచెంసేపు కూర్చొని తర్వాత కొంచెం మంది వెళ్ళిన తర్వాత కొంచెం మంది ఇలా వస్తూ ఉన్నారండి. అందరూ ఒకే టైంలో రాలేదు, ఎందుకంటే పిన్ని వాళ్ళు అమ్మ వాళ్ళు ఒక సేమ్ ఊర్లో ఉంటారు కాబట్టి ఇది అక్కడ కొంచెం మంది వెళ్ళారు, ఇక్కడ కొంచెం మంది వెళ్ళారు. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడికి, ఇక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత అక్కడికి, అలా వెళ్ళటం కూడా అందరూ ఒకేసారి రాలేదు. నెక్స్ట్ వచ్చేసి పిన్ని వాళ్ళ ఇంట్లో మేమైతే బట్టలు పెట్టించుకొని వచ్చాము. తర్వాత అక్కడ మా అత్తయ్య మా అత్తయ్య కూతురుతోటి చిన్న రీల్ అయితే చేశానండి. తనకు కూడా చాలా ఇష్టం ఇలా యాక్టివ్గా ఉండేవాళ్ళంటే. సో ఇద్దరం కలిసి తను ముచ్చట పడుతుందని చెప్పేసి ఒక చిన్న రీల్ అయితే చేసామండి. నెక్స్ట్ మా డాడీకి నేనంటే ఎంత ఇష్టం అంటే తన ల్యాప్టాప్కి ట్యాబ్కి మొత్తానికి కూడా it's me Naga YouTube channel అని చెప్పేసి ఇలా స్టిక్కరింగ్ అయితే చేశాడు. తనకి ఈసారి అయితే బాగా రెస్పాన్స్ మా ఊర్లో చాలా బాగా రెస్పాండ్ వచ్చింది. సో డాడీకి నా ఇష్టంతో అలా ప్రింట్ అయితే చేయించుకున్నాడు. తర్వాత అయితే అల్లుళ్ళు ఇద్దరు బయలుదేరారండి. మీరు ఎప్పుడన్నా రాండి అని చెప్పేసి <laughs> వాళ్ళిద్దరైతే బయలుదేరి వెళ్ళిపోయారు. మేము నెక్స్ట్ డే వెళ్ళిపోయాము. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.